Welcome to A P T S five news. Kurnool జిల్లా కోడుమూరు నియోజకవర్గంలో అడిగిన తక్షణమే ఇరవై వార్డుకు సంబంధించిన షణ్ముఖ రెడ్డి నగర్ కాలనీ మురికి కాలువల సమస్యను పరిష్కరించిన పంచాయతీ ఈఓ అజయ్ భాస్కర్కి, అలాగే పనిచేసిన సిబ్బందికి అందరికీ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు, కొడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సిపిఐ కృష్ణ కృతజ్ఞతలు తెలియజేశారు. ఇందుకు సహకరించిన పత్రికా మిత్రులకు, సోదరులకు అందరికీ కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేసినారు. అయితే తక్షణమే ఈ కాలనీ వాసులు ఎటువంటి సమస్య లేకుండా రోడ్డు నిర్మాణాన్ని చేపట్టి సౌకర్యం కల్పించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఇరవై వార్డు సంబంధించిన కాలనీ వాసులు చాకలి లక్ష్మీదేవి, కోటకొండ, మద్దిలేటి బుజ్జమ్మ, వనజమ్మ, గీతమ్మ తదితరులు అందరూ కూడా పాల్గొన్నారు.
మా కాలనీకి సంబంధించి ఇవాళ పంచాయతీ అధికారులు కానీ అందరూ కూడా స్పందించి మరి యొక్క దుర్వాసన ఉన్నటువంటి ఈ మురికి కాలనీ క్లీన్ చేయించి మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క కళ్ళ కంపల్ని కూడా అన్నీ కూడా క్లీన్ చేసి మరి ఇక్కడ అక్కడ అక్కడికి వెళ్ళేటటువంటి నర్సమ్మబాయి దగ్గరికి వెళ్ళేటటువంటి వాళ్ళకి కూడా రహదారికి సంబంధించినటువంటి అడ్డుదలనంతా తొలగించి మాకు సహకారం అందించినటువంటి పంచాయతీ అధికారులకు కానీ, అలాగే ఈ కార్యక్రమంలో అందరూ కూడా సహకరించినందుకు అందరికి కూడా పేరు పేరున ఇవాళ సిపిఐ పార్టీ తరఫున, అలాగే ఈ ఇరవై వార్డు వార్డు తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే ఒక్క విషయం నేను కోరుకుంటున్నా, ఇదంతా బాగానే ఉంది, ఇంత రోడ్డు మాకు నిర్మాణం ఏర్పాటు చేస్తే మరింత మేమంతా కూడా సంతోషపడతామని చెప్పి అందరికి కూడా తెలియజేస్తూ.